Hi friends, praise lord. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. యెషయా నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనం కొత్తగుచున్నట్లు మేలుతో నీ హృదయం తృప్తిపరుచున్నాడు. కీర్తనలు నూట మూడు ఐదో వచనం. గతించిన కాలం మన జీవితాల్లో ఎప్పటికీ తిరిగి రాదు. దినాలు గడిచే కొద్దీ వృద్ధాప్యం, ముసలితనం ముంచుకొస్తుంది తప్ప కోల్పోయిన యవ్వనం తిరిగి రాదు. ఇది నిత్య సత్యం. కానీ వాక్యం చెబుతుంది, పక్షిరాజు కోల్పోయిన యవ్వనం తిరిగి పొందుకుంటుంది అని. ఇది వాస్తవమా? అవును, వాక్యం చెప్పేది ఏదైనా వాస్తవమే. ఇది పక్షిరాజులో మాత్రమే ఉన్న ఒక ప్రత్యేకమైన లక్షణం. పక్షిరాజు జీవితకాలం డెబ్బై సంవత్సరాలు. అయితే నలభై సంవత్సరాలు గడిచేసరికి ముక్కు వంక తిరిగిపోతుంది. తద్వారా ఆహారం తీసుకోవడం కష్టమవుతుంది. విస్తారమైన ఈకల వలన ఎగరలేకపోతుంది. దాని ఛాతి కూడా అందుకు సహకరించదు. గోర్లు ఆహారం పట్టుకోవటానికి వీలు లేకుండా వంకర్లు తిరిగిపోతాయి. ఇలాంటి సందర్భాల్లో రెండు అవకాశాలు దాని ముందు ఉన్నాయి. ఒకటి చనిపోవటం, రెండు బాధాకరమైన అనుభవం గుండా నూతన జన్మను పొందటం. పక్షిరాజు నలభై సంవత్సరాలు జీవించి వృద్ధాప్యంలోనికి చేరుతుంది. ఆ సమయంలో అది ఒక ఎత్తైన శిఖరానికి వెళ్ళి తన ఈకలను పెరికివేసుకుంటుంది, తన గోర్లు లాగేసుకుంటుంది, తన పదునైన ముక్కును బండకేసి బద్దలు కొట్టేస్తుంది. అట్లా ఆ రక్తపు మడుగులో ఏ విధమైన ఆహారం లేకుండా నూట యాభై రోజులు అంటే ఐదు నెలలు ఉండిపోతుంది. ఈ సమయంలో కోల్పోయిన స్థానంలో క్రొత్త ఈకలు, గోర్లు, ముక్కు వస్తాయి. దానితో పాటు నూతన యవ్వన బలం తిరిగి పొందుకుంటుంది. నూతన జన్మను పొంది మరలా మరొక ముప్పై సంవత్సరాలు జీవించి తర్వాత మరణం అవుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. పక్షిరాజు నూతన బలం పొందాలంటే తనకు తానే తన శరీరంను నలగొట్టుకుంటుంది, శ్రమ పడుతుంది. కానీ నీకు నూతన బలం, నూతన యవ్వనం ఇవ్వటానికి నీకు బదులుగా నీ ప్రియ రక్షకుడని యేసయ్య తనకు తానే నలగొట్టబడ్డాడు, శ్రమపడ్డాడు. మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచాలని నీ స్థానాన్ని ఆయన తీసుకున్నాడు. ఇంత చేసిన ఆయన కోసం నీవేం చేయగలవు? విరిగి నలిగిన హృదయంతో ఆయన పాదాల చెంత చేరి రక్షణ పాత్రను చేతపుచ్చుకొని ఆ ప్రియ రక్షకుని స్తుతించు. అది చాలు. అంతకు మించి దేనిని నీ నుండి ఆయన ఆశించరు. నూతన సృష్టిగా ప్రభు కొరకు జీవించగలగాలి. ఆయనను ప్రేమించేవారు బలంతో ఉదయించు సూర్యుని వలె నుందురు.
న్యాయాధిపతులు ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఉదయించే సూర్యుని ఆపడం ఎవరి తరం? ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన కాలేబు నలభై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన సంభవాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మోషే నన్ను పంపినాడు, నాకెంత బలమో నేటి వరకు నాకంత బలం. యుద్ధం చేయుటకు కానీ వచ్చుచు పోవుచుండుటకు కానీ నాకెప్పటి ఎట్లు బలమున్నది. యెహోషువ పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. అంటే ఎనభై ఐదు సంవత్సరాల వయస్సులో అతనికి ఎంత బలముందో నలభై ఐదు సంవత్సరాల వయసులో కూడా అతనికి అంత బలముందన్నమాట. ఇది దేవుని యందు భయభక్తుల మూలంగా కలిగే బలం. అట్టి బలాన్ని మనమును పొందుకుని నూతన ఉత్తేజంతో ప్రభువులో సాగిపోదాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.